మనం ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాం కదా! ఈ ఇల్లు ఒక మాణికేశ్వరి మాత భక్తురాలిది. కావాలంటే చూడండి. మాణికేశ్వరి మాత. ఈమె పేరు అమరావతి. ఆ! ఏముంది ఇలాంటి భక్తులు చాలామంది ఉంటారు అని మీకు అభిప్రాయం ఏర్పడొచ్చు. చూడండి. అయితే మీరు ఇంట్లోకి వచ్చారంటే ఒక మీకు ఒక విచిత్రము నమోదవుతుంది ఇక్కడ. చూడండి మాణికేశ్వరి మాత.
జర పూలు పెడుతున్నా, కొంచెం పూలు తడవాయే, జర జర పడ్డాయి.
ఆ! ఇప్పుడు ఈమె, ఈమె పూజ చేస్తుంది చూడండి.
ఇప్పుడు
ఒకసారి ఇటు తిరిగి పూజ చేయండి.
పూజ అయింది, నష్టం అయింది, జర పూలు తడవాయి.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి
ఈమె ప్రత్యేకత ఏంటంటే ఈమె పేరు అసలు పేరు అమీనా బేగం. ఈమె ప్రస్తుతం ముస్లిం అయినా కానీ ఇక్కడ ఆహ్, హిందుత్వంలోకి కన్వర్ట్ అయ్యి హిందుత్వ దేవుళ్ళని పూజన చేస్తూ ఉందంటే దానికి కారణం మాణికేశ్వరి మాత. మాణికేశ్వరి మాత ఈమెకి ఆహ్, చేసిన జ్ఞానబోధ కారణంగా, ఆమె ఇచ్చిన ఆదేశాల కారణంగా ఇక్కడే ఉంటూ గణపతి వేదవ్యాస ఆలయాన్ని చూసుకుంటూ రామాయణ మహాభారత భాగవతాల్ని ఆహ్, ఇచ్చేస్తూ అంటే ప్రవచనాలు చెప్తూ అమ్మ ధ్యానంతో ఉంటూ చూడండి స్ఫటిక లింగము, ఆ తర్వాత కలుషము, ఆ!
అమ్మ క్యాలెండర్, అమ్మ క్యాలెండర్, అమ్మ క్యాలెండర్ ఆంధ్ర అది.
ఆ! కలుషము, ఆ తర్వాత అది చూడండి ఈమె ఇంట్లో కృష్ణుడు భ భగవద్గీత ఏదో చదువుతారు కదా! ఇది మీరు?
అమ్మ
ఆ! ఓకే. ఓకే. ఇక్కడ భగవద్గీత చూపించండి.
భగవద్గీత.
ఆ! ఏదో మీరు ఇందాక పద్యాలు చదువుతున్నారు, అది విని వచ్చాం.
ఏ తొమ్మిదేళ్ల పిల్ల ఉన్నప్పుడే చేతులు ఇచ్చిండు నాయన, పెంచిన ఆయన భగవద్గీత విష్ణు సహస్రనామ స్తోత్రం.
హ్మ్. ఆ! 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 భగవద్గీత. హ్మ్. హ్మ్.
బై హార్డ్ కొంచెం ఇదే అవుతుంది నాకు, నేను అబద్ధం ఆడను.
హ్మ్.
దీంట్లో కూడా అమ్మ ఇక వీడికి గీత ఆయన
హ్మ్. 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 హ్మ్.
ఈ నుంచి విష్ణు సహస్రనామ స్తోత్రం అమ్మది.
హ్మ్.
యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమర్తః స్తున్వంతి దివ్వై సర్వవేదై సాంగ పదక్రమం పనిషదర గాయంతి యం సామగా ధ్యానావస్థి తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం నా విదో సురసురగణ దేవాయ తస్మై నమో నమః అని ఈ నుంచి విష్ణు సహస్రనామ స్తోత్రం బై బై హార్డ్ చేస్తాయి. కొంచెం మొన్న మీనుకెళ్ళి పడితే అట్లనే మిగిలిన ఆ గుడికి వాళ్ళంటే ఇది ఇది మొన్న గిఫ్ట్.
హ్మ్. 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 చూడండి ఇక్కడ స్ఫటి స్ఫటికలింగం అది.
ఇంకొకటి ఇంకొకటి స్ఫటికమైన లింగము మొన్న ఇది కేదార్నాథ్ నుంచి ఆంధ్రలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు వచ్చి మొన్న నాకు అర్పణం చేసిపోయిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న
ఏ ఏంది శాలిగ్రామం,
శాలిగ్రాము అది అంత నాకు ఇచ్చి నమస్కారం.
స్ఫటికలింగము, కలుషము. ఈమెకి మొత్తం హిందుత్వంలో ఈమె జీవిస్తున్నారు.
ఇంకొకటి ఇది ఇచ్చి నాకు నమస్కారం చేసిపోయిండ్రు.
ఆ!
మళ్ళా ఎవరికి ఏమేమి ఇక ఇంకొకటి నాకు గిఫ్ట్ ఇచ్చిండ్రు శివరాత్రికి.
హ్మ్.
శివరాత్రికి గిఫ్ట్ ఆడ ఉండదు కదా, అదొక గిఫ్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఇక అమినా బేగంది. ఇక పూజ్య పూజ్య శ్రీ పూజ్య శ్రీ అమరావతి అమినా బేగం ఉండదే మా మాతాజీ మాతాజీ
చదవండి. హ్మ్. హ్మ్. అమీనా బేగం. అదోండి అమీనా బేగం అని రాసింది చూడండి. ఆ! మాతాజీ. మీరు మాతాజీ కూడా అయ్యారు.
మాతాజీని అని తెలుస్తారు.
హ్మ్.
నాయన మాణిక్యగిరి రత్న
మాణిక్యగిరికి మీరు రత్న.
ఇది ఉండట్ల ముస్లింలో ఉండి అని నాకు ఓడు శివరాత్రికి ఆంధ్ర కర్ణాటక మహారాష్ట్ర భక్తులు వస్తారు కదా, మేము ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసింటి మాడ చేస్తే ఆడ బయట ఉండదు కదా, అది ఒక్క ఫోటో ఇది ఒక్కటి నాకు ఇచ్చింది.
ఆ! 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 అబ్బబ్బబ్బా! ఎంత గొప్ప విషయం. గొప్ప విషయం. ఎందుకంటే ఒక ముస్లింగా ఉండి ఆమె ఇంత
ఉండనా లేదా పడింటే అప్పుడు ఆరం లేకుంటే గిట్లయినా ఆరం లేకుంటే తానే ఇదైతే
ఆ! ఆ! అవునులెండి. అవును. మాణిక్యేశ్వరి మాత.
నేను తప్పు ఆడాను నాయన.
హ్మ్.
ఇంకా పూలు దీనికి దీనికి పెట్టాను స్ఫటికమణికి పెట్టలేదు మీ మాట.
హ్మ్.
రోజు పూలు జల్దీ రావప్ప ఏం చేయాలి తెచ్చేటోళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
స్ఫటికమణి
హ్మ్. స్ఫటికాన్ని
ఆ అమ్మ ఇచ్చి మొక్కిపోయింది. మొన్న సహస్రలింగ పూజకి వచ్చింది సోమవారం నాడు, పోయిన సోమవారం పున్నం ఉండే ఆ రోజు ఆ రోజు వచ్చి ఆ మొక్కి మా అన్న తెచ్చిండు మీకే ఇమ్మన్నాడు అని.
హ్మ్. హ్మ్. ఒక బ్రాహ్మణుల ఇంట్లో కూడా ఇంత పవిత్రంగా స్ఫటికలింగాలు, శాలిగ్రామాలు, పోతే కలశాలు, దానికి ఆ కలశానికి స్వస్తిక్కు, దీపము, ధూపము, నైవేద్యము, ఆ తర్వాత బ రామాయణ, భారత, భాగవత ఆహ్, ఆ!
నైవేద్యం అంటే కిష్మిషి, ఇదే కిష్మిషి.
కిస్మిస్ పెట్టింది చూడండి.
ఏమి ఒక్కొక్క రోజు ఒక్కొక్క
రామాయణం ఆ! అంతేగా కృష్ణుడికి ఏది ఇష్టమో అది. ఆ విధంగా అన్నీ చదువుతూ ఆహ్, విష్ణు సహస్రనామ నామావళిని ఆ!
పండులు పండులు ఓం శ్రీ మాత.
అనర్గళంగా చెబుతూ.